ఇక్కడికి వచ్చిన మా ఆడికి పప్పు రుబ్బడాలు వంట చేయడాలు తప్ప ఏం తప్పలే. She is the doctor patient.
ఓరి మీ దుంపలు, మీరెక్కడ తయారయ్యారా బాబు?
రాష్ట్రంలో కాటికాపరిగా చేయాల్సిన దాన్ని కన్యాదానం చేశాడు కాళ్ళు కడిగి మీ నాన్న.
ఊసేగాడిది వచ్చి మేసేగాడిదని సెడదే అదే సెడగొట్టిందని.
ఏడన్నారండి? అన్నప్ప సొల్ల.
എടാ, ഒച്ച വെക്കാൻ പറയോടാ.
ఏమండి, ఇటు చూపించి అలాగా నువ్వు ఎంత బాగా చేసావు. నెక్స్ట్ ఈవెంట్స్కి వద్దాం. ఇలా చూపించి పైనుంచి. మా ఆయనకి ఇక్కడ ఎవరికైనా డెకరేషన్స్ కావాలంటే తోకమ్మావని సంప్రదించు.
నాలో ఉన్న క్రియేటివిటీ మొత్తం బయటికి తీస్తా, నా తడాకా చూపిస్తా.
హలో, నమస్తే, గుడ్ ఈవినింగ్. నమస్తే.
నాకు ఇంకా పెళ్ళి అవ్వలేదు sir. Sir sir, if you don't mind, ఎవరైనా మంచి అమ్మాయి ఉంటే చూసి నాకు పెళ్లి చేయండి సార్.
హాయ్ చెప్పు ఆంటీ. ఎవరు, మీ బాబేనా? ఓకే. ముగ్గురు ఆంటీస్. హాయ్ బోలో, ఫ్లయింగ్ కిస్ ఇచ్చి. ఎస్, సూపర్ రా. సారీ జీ, హాయ్ చెప్పండి.
లడే గాని మహానుభావుడు.
ఏదో శీతాకాల సమావేశాలు జరుగుతున్నాయి ఇక్కడ. అంటే డాన్సరు, డాన్సర్ ఇద్దరు దేకో. ఇటు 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 చూడు డాన్సర్. హాయ్ రమేష్ జీ, హాయ్ చెప్పండి. హాయ్ బోలో.
అప్పుడే అయిపోయింది అనుకోకు, ఇప్పుడే మొదలయ్యింది, ఇప్పుడే మొదలయ్యింది.
మనమంతా జీన్స్ ప్యాంటు ఋషులు, బ్యాక్ ప్యాక్ లో.
పరువు లేదు అసలు. వినలేదా మొదటి మనిషి కథలు?
ఎంత కూర ఉంటాయి అమ్మో, ఎంత మొక్క ఉంటాయి.
రేయి పగలు.
మటన్ వండిస్తున్న మనీషా గారు.
ఇదే మనం క్షణాల్ని జీవితంగా మార్చే గుణం, ఇదే ధనం, ఈ ఇంధనం, రానున్న రేపు వైపు నడిపే బలం.